మిత్రపక్షాల మద్దతుతో కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించిన బీజేపీ జేడీయూకి మొండి చేయి చూపించింది. ఎన్నికల్లో జేడీయూ మద్దతు తీసుకున్న బీజేపీ లోక్సభలో బీహార్కి హ్యాండ్ ఇచ్చింది. ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వటం కుదరదని లోక్సభలో స్పష్టం చేసింది. ప్రత్యేక హోదా ఇచ్చేందుకు జాతీయ అభివృద్ధి మండలి ఎన్డీసీ ఐదు నిబంధనలు పెట్టిందని, వాటి ప్రకారం బీహార్కి ప్రత్యేక హోదా సాధ్యం కాదని కేంద్ర ఆర్థిక శాఖ క్లారిటీ ఇచ్చింది. ఆ ఐదు నిబంధనల ప్రకారమే గతంలో కొన్ని రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఇచ్చినట్లు కేంద్రం తెలిపింది. బీహార్కు ప్రత్యేక హోదా ఇచ్చే అంశంపై అధ్యయనం చేసిన నివేదిక రెండు వేల పన్నెండు మార్చి ముప్పైన కేంద్ర ప్రభుత్వానికి అందిందని కేంద్రం తెలిపింది. లోక్సభ సమావేశాల్లో జేడీయూ సభ్యుడు రాంప్రీత్ మండల్ అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లిఖితపూర్వక సమాధానమిచ్చారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్న జేడీయూకి ఇది పెద్ద షాకే. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటై నెల గడవగానే మోడీ సర్కారు నుంచి తొలి షాక్ జేడీయూకే తాకిందని పలువురు రాజకీయవేత్తలు కామెంట్స్ చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రత్యేక హోదాపై ఒత్తిడి తెచ్చి సానుకూల స్పందన వచ్చేలా చేయాలన్నది జేడీయూ ఆలోచన. కానీ కేంద్రం నితీష్ కుమార్ ఆశలపై నీళ్లు జల్లింది. జేడీయూ ప్రధాన డిమాండ్ అయిన ప్రత్యేక హోదాను కేంద్రం బుట్టదాఖలు చేయటంతో నితీష్ కూటమి నుంచి తప్పుకుంటాడనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ సైతం ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉంది. ఏపీలోని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ప్రత్యేక హోదా అంశాన్ని కేంద్రాన్ని చాలాసార్లు ప్రశ్నించాయి. ఇప్పటి వరకు కేంద్రం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. కాగా ఇప్పుడు ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉండటంతో ఏపీకి ప్రత్యేక హోదా సాధ్యమే అనే ధోరణి కనిపించింది. అయితే ఎన్డీఏ కూటమిలో భాగస్వామిగా ఉన్నప్పటికీ జేడీయూకి ప్రత్యేక హోదా విషయంలో నో చెప్పడంతో నెక్స్ట్ టీడీపీకి కూడా నో చెప్పే అవకాశాలు లేకపోలేదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. అయితే ఇదే సరైన సమయమని ఏపీకి ప్రత్యేక హోదా కోసం పట్టుబట్టాలని ఏపీ ప్రత్యేక హోదా సాధనా కమిటీ అభిప్రాయపడుతోంది.